మామ మన రామాయణాన్ని ఇంత ఫ్లూయెంట్గా తీస్తారని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే అంటే ఇలాంటి చాలా సినిమాలు వచ్చేసాయి ఇప్పటికే. అయితే అందులో బాగా ట్రోలింగ్ అవుతున్నాయి. ఇప్పుడైతే ట్రోలింగ్ మాత్రం పిచ్చి ట్రోలింగ్ చేస్తున్నారు. ఎందుకంటే ఓం రౌత్ని మాత్రం అసలు మామూలు ట్రోలింగ్ చేస్తలేరు. సో ఆ ట్రోలింగ్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ రామాయణం గ్లిప్స్ మాట్లాడుకుందాం. ఇక్కడ సాయి పల్లవి మాత్రం సీతాదేవిగా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎందుకంటే అసలు మెస్మరైజ్ చేస్తుంది సీతాదేవి అంటే అది ఇలా ఉండాలి అని అనిపించేలా ఉంది. మొత్తం గ్లిప్స్లో అసలు సీతాదేవిని చూపించలేదు, బట్ ఫొటోస్ బయట ఉన్నాయి కదా. సో ఆ ఫోటోలో చూస్తూ ఉంటే చాలా వరకు అసలు గుజం వచ్చేసాయి. సీతాదేవి ఇంత ఫ్లూయెంట్గా ఉంటుందా, ఇంత అమాయకంగా ఉంటుందా అని. ఖచ్చితంగా సీతాదేవిని మన సాయి పల్లవి చేస్తున్నాం కాబట్టి చాలా అద్భుతంగా ఉంది. రాముడు పాత్రను ఖచ్చితంగా రణబీర్ కపూర్ గారు అయితే చాలా ఫ్లూయెంట్గా తీసుకున్నారు అనిపించింది. ఎందుకంటే ఇలా తీసుకోవడం అంటే ఖచ్చితంగా సెట్ అయిపోయారన్నమాట. రాముడుగా అతను చూస్తూ ఉంటే అసలు వేరే వాళ్ళు ఉండాలా ఉండకూడదా అనేది అసలు థింకే రావడం లేదు. ఎందుకంటే అంత ఫ్లూయెంట్గా మాట్లాడడం మాట్లాడడం కాకపోయినా, కొన్ని డైలాగ్స్ లేకపోయినా ఒక చిన్న షార్ట్ ఫైవ్ సెకండ్ షార్ట్లో కూడా చాలా అద్భుతంగా చూపించడం జరిగింది. ఇక్కడ మన యష్ గారు అయితే రా రావణుడు క్యారెక్టర్ని చాలా అంటే చాలా వరకు అసలు తీసిపోలేదు. ఎందుకంటే ఒక రావణుడు పది పది తలకాయలు ఉంటాయి కాబట్టి అలా అలాంటి రావణుడు క్యారెక్టర్ని మన విలన్ క్యారెక్టర్ని మన యష్ గారు చేయడం అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎందుకంటే అసలు యష్ గారు పెద్ద హీరో, అసలు తమిళ ఇండస్ట్రీలోనే చాలా పెద్ద హీరో. మన ఇండియాలోనే ఇప్పుడు మన బాహుబలి తర్వాత మళ్ళీ వచ్చేదే యష్ గారే. అంటే కేజీఎఫ్ కేజీఎఫ్ సినిమానే చాలా బ్రహ్మాండంగా హిట్ అయింది. అలాంటి హీరో కూడా ఇప్పుడు విలన్ క్యారెక్టర్ చేస్తున్నారంటే చాలా అద్భుతంగా అనిపించింది. సో ఆ గ్లిప్స్లో చూస్తూ ఉంటే చిన్న చిన్న పార్ట్స్ మాత్రం అంత థింక్ అంటే ఇంకా బయటపడలేదు, అంటే మిస్టేక్స్ అని బయటపడలేదు. సో తర్వాత టీజర్ వచ్చిన తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ట్రోలింగ్ గురించి మాట్లాడుకుంటే మన ఓం రౌత్ని మాత్రం చాలా ట్రోలింగ్ చేస్తున్నారు మామ. ఎందుకంటే అసలు మన ఆదిపురుష్ తీశారు కదా, ఆదిపురుష్ చేసినప్పటి నుంచి అసలు బాగా ట్రోలింగ్ అవుతున్నారు. మళ్ళీ ఇప్పుడు ట్రోలింగ్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక ఫ్లూయెంట్ అయిన సినిమా తీశారు, రామాయణాన్ని ఇలా తీస్తున్నారు, నువ్వే నువ్వు తీయలేకపోయా, అసలు ప్రభాస్గా ప్రభాస్ లాంటి బాడీ కట్ఆఫ్ని ఎందుకు వాడలేకపోయారు అని చాలా ట్రోలింగ్ చేస్తున్నారు. ఇంక చెప్పాలంటే ఆరు వందల కోట్ల బడ్జెట్ పెట్టుకొని అసలు ఎందుకు తీయలేదు ఈ సినిమాకి? చాలా తక్కువ బడ్జెట్ బడ్జెట్ పెట్టి సో ఇంకా ఇలాంటి సినిమాలు తీస్తున్నారు. అయితే నువ్వు ఆరు వందల కోట్లు బడ్జెట్ పెట్టి కూడా ఇలాంటి స్టోరీ ఎందుకు తీయలేదు, అసలు ఇంత విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ వాడినా కూడా ఇంత ఫ్లూయెంట్గా తీయలేదు అని చాలామంది ఓం రౌత్ని మాత్రం ట్రోలింగ్ చేస్తున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే అప్పుడున్న ట్రెండింగ్లో ఆ సినిమా అంత బెటర్ ఉంది. సో ఇప్పుడున్న ట్రెండింగ్లో ఈ సినిమా అంతా బట్ బెటర్ కంటే బెటర్ తీస్తున్నారు కాబట్టి సో ఈ సినిమా చాలా బాగుంది అనిపించింది. సో మీరు కూడా ఈ గ్లిప్స్ చూసారా లేదా మాకు కింద కామెంట్ చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టు మామ.